దృశ్యం సినిమా విజయం ఊహించిందే, కానీ ఆ విజయాన్ని చూసిన మిత్రులు, శ్రేయోభిలాషులు ఫోన్ చేసి చాలా మంచి సినిమా చూసామని చెప్పినప్పుడు ఒక రకమైన ఆనందం వేస్తుంది. ఎందుకంటే చాలా కమర్షియల్ సినిమాలు వచ్చినప్పుడు మేము కూడా మామూలుగా ఆ డైలాగులు బాగున్నాయి, లేకపోతే సాంగ్స్ బాగున్నాయి, ఫైట్లు బాగున్నాయి ఇలా చెప్పటం వినేవాళ్ళం. కానీ ఈ సినిమా టెన్షన్ అని చాలా ఫ్యామిలీస్ వాళ్ళు ఏంటండి బాబు ఇంత టెన్షన్ ఫ్యామిలీ సినిమాలో, అసలు చివరి దాకా, అసలు లాస్ట్ శుభం కార్డు పడేదాకా మాకు ఏం జరుగుతుందన్న టెన్షన్ పెట్టారు. ఏంటంటే అదే ఈ సినిమాలో ఉన్న గొప్పతనం. ఫ్యామిలీస్ చూసే సినిమాలో ఈ కైండ్ ఆఫ్ ఎనర్జీ, ఈ కైండ్ ఆఫ్ అట్మాస్ఫియర్ ఉండటం రేరు. ఎందుకంటే మా వెంకటేష్ బాబుతో మేము చాలా సినిమాలు చేసాం, ఫ్యామిలీ సినిమాలు, ఎస్పెషల్లీ ప్రేమంటే ఇదేరా, కలిసి ఉందాంరా, ఇలాంటి సినిమాలు చాలా చేసాం. కరెక్ట్గా ఒక ఫ్యామిలీ కథలో ఇమిడిపోయే హీరోల్లో వాళ్ళు ఉన్నాళ్ళలో వెంకటేష్ నెంబర్ 1 స్థానం ఉంటుంది. ఎందుకంటే అతను సక్సెస్ రేటు కానీ, అతను సక్సెస్ అయిన లోగడ సినిమాలు కానీ చూస్తే ఎక్కువ శాతం ఫ్యామిలీ సినిమాలు ఉంటాయి. సో ఒక ఫ్యామిలీ సినిమాలో వెంకటేష్ బాబు సినిమా బాగుందంటే ఏ రేంజ్కి వెళ్తుందో మనకు తెలుసు. అలా అందరూ చాలా సంతోషంగా ఉన్నారు.